హాయ్ ఫ్రెండ్స్, టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం తర్వాత మొట్టమొదటిసారిగా ఫస్ట్ సారిగా దీని మీద నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు ఫ్రెండ్స్. తిరుమల నుంచే ప్రక్షాళన అని అంటున్న సీఎం చంద్రబాబు, తనపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని సీఎం చంద్రబాబు అన్నారు. గత ప్రభుత్వంలో తిరుమలలో అవినీతి జరిగింది. పరిపాలన ప్రక్షాళన తిరుమల నుంచే ప్రారంభిస్తాను. మంచి వాళ్ళను రక్షిస్తూ చెడ్డవారిని శిక్షించాలని దేవుడే చెప్పారు.
లోపల గోతాలు పడి లోపల పుట్టమ్మ దగ్గర పో.
నేటి నుంచి రాష్ట్రంలో ప్రజాపాలన మొదలైంది. ఏపీ నెంబర్ 1గా ఉండాలి, తెలంగాణ బాగుండాలి, నేను
తాళం తీయలేదు అనుకుంటగా.
తీసేయి.
అందరివాడిని అని వ్యాఖ్యానించారు. ఫ్రెండ్స్, మీరు ఈ న్యూస్ గురించి మీ కామెంట్, మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ అయితే కింద అయితే కామెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. అట్లాగే నా న్యూ తెలుగు న్యూస్ ఛానల్ని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Okay friends, thank you.